అధ్వానంగా మారిన రహదారికి కూటమి నాయకులు స్వచ్ఛందంగా మరమ్మతులు చేపట్టారు. ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మండలం లక్కవరం దేవులపల్లి రహదారిలో ఎక్కడికక్కడ భారీ గోతులు పడి వాహనదారులకు చుక్కలు చూపిస్తోంది. రోడ్డు బాగు చేయాలని గత ప్రభుత్వంలో స్థానిక ప్రజాప్రతినిధులను కోరినా స్పందన లేదు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో స్థానిక నాయకులు చందాలు వేసుకుని రోడ్డుకు మరమ్మతులు చేపట్టారు. చింతలపూడి నియోజకవర్గ ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్ సాయంతో గోతుల వద్ద చదును చేస్తూ జేసీబీతో మట్టిని పోస్తున్నామని స్థానికులు తెలిపారు. గోతుల రోడ్డుకు మరమ్మతులు చేపట్టిన స్థానికులను వాహనదారులు అభినందిస్తున్నారు.
ఎన్డీఏ కూటమి లక్కవరం నాయకుల సహాయ సహకారాలతో ఈరోజు జంగారెడ్డిగూడెం మండలం దేవులపల్లి గ్రామం నుండి లక్కవరం మీదుగా నిమ్మలగూడెం వరకు సుమారు 8 కిలోమీటర్ల ఈ బీటీ రోడ్డును అక్కడక్కడ డ్యామేజ్లు ఏర్పడటం వలన ఈ గుంతలు సరిచేసి వాటిలో వెట్టమిక్కేసి రహదారిని శుభ్రం చేయడానికి మన ఎన్డీఏ కూటమి నాయకులందరూ స్ఫూర్తిగా నిలిచారు. మేము ఈ రోడ్డుని బాగు చేయడానికి మా ఎన్డీఏ కూటమి నాయకులు నడుం బిగించినందుకు సంతోషంగా ఉంది.
మరి మొన్న ఎమ్మెల్యే గారిని సంప్రదించి ఎమ్మెల్యే గారు ఆదేశాన్ని ప్రకారం, మరి రోషన్ కుమార్ గారి ఆదేశాన్ని ప్రకారం ఈ గొంతులు అన్ని కూడా పూడ్చి కొంచెం లెవెల్ చేయాలనే ఉద్దేశం మీద కూటమి ఒకసారి కూర్చొని మాట్లాడుకుని మరి ఈ రోజున నిన్నటి నుంచి కూడా గుంతలు పూడ్చే కార్యక్రమం చేస్తున్నారు. వెళ్ళే ప్రతి వ్యక్తి కూడా ఆగి మీరు చేస్తున్నందుకు సంతోషం అని చెప్పని కూడా చెప్పడం జరిగింది.
ప్రజలు చాలా ఎన్నోసార్లు లాస్ట్ గవర్నమెంట్ ప్రభుత్వంలో కూడా అడిగారు రోడ్డు పోయమని. లాస్ట్ గవర్నమెంట్లో కూడా అసలు ప్యాచ్ వర్క్ కూడా వేయలేదు. ఇటు దూబచర్ల భీమవరం వెళ్ళాలన్నా కూడా జంగారెడ్డిగూడెం నుంచి మెయిన్ ప్రధాన రహదారి. కాకపోతే దీన్ని ఎప్పుడు కూడా వైసీపీ గవర్నమెంట్ లాస్ట్ ఎప్పుడు పట్టించుకోలేదు. ఈ కూటమి ప్రభుత్వం వచ్చాక ఎమ్మెల్యే గారి ఆదేశాలతో కూటమి నాయకులు కలిసి ఈ గోతులు పూడ్చడం కార్యక్రమం చేపట్టారు. దీనికి మేము హర్షిస్తున్నాము.